Borugadda Anil కుమార్తో నాకేమాత్రం సంబంధం లేదు, మాకేమాత్రం సంబంధం లేదు, మా పార్టీ మాట ఎత్తేటువంటి రైట్ కూడా ఆయన లేదు అని చెప్పి అఫీషియల్గా స్టేట్మెంట్ ఇచ్చి దాదాపు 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 మెడబట్టుకొని బయటకు గెంటేసినంత పరిస్థితి కదా అనిల్ గారు.
Official it <laughs>
గెంటేశారా? గెంటేయించుకునేలా చేశారా?
so poor you're talking man. Just listen what I'll give answer to you, what you said, what you asked me. మాట్లాడింది ఒక బచ్చగాడు.
అధికార ప్రతినిధి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి
ఈ రెండు వేల పదకొండు రాష్ట్ర అధికార ప్రతినిధి ఏ దళితుడిని కించపరచడు. రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్మోహన్ రెడ్డి గారి కట్టుబాట్లు నియమాలు దాటి బిహేవ్ చేయడు. రాష్ట్ర అధికార ప్రతినిధి అరెస్ట్ అయితే జనసేన వాళ్ళు ఎట్ట పొగుడుతున్నారు వాడిని. రాష్ట్ర అధికార ప్రతినిధి అరెస్ట్ అయితే టీడీపీ వాళ్ళు ఎట్ట సానుభూతి తెలుపుతున్నారు వాడిని.
ఎవరు చెప్పారు?
వాడు వైసీపీ సానుభూతి పరుడా లేకపోతే వైసీపీ అధికార ప్రతినిధి జనసేన? రజనీ రజనీ జనసేన పార్టీలో ఉన్న రజనీ కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ని ఖండిస్తుంది. ఓకే, నేను కూడా మద్దతు తెలిపిన, అరెస్ట్ చేయకూడదు, మంచి స్పోక్స్ పర్సన్ అతను. దళితుడుగా ఉన్నవాడి మీద నా మీద ఎందుకు అతను చులకన, అంత అంత చులకన భావం ఏంటి?
మీకు పార్టీకి ఏం సంబంధం లేదు అని చెప్పడం దళితులు అసలు దళిత కార్డు ఏంటి అంటున్నా అక్కడ.
నో నో, అది జగ మీరన్న మాట మీరన్న మాటకి ఇంకో మాట అడుగుతున్నా, నేను అడుగుతున్నా మిమ్మల్ని. సాక్షి పేపర్లో వచ్చిందా? వాడేదో తెల్ల పేపర్లో టైప్ చేసి ఇంకొకటికి ఎవడికో ఇచ్చి వాడు ట్వీట్ పెట్టమంటే వాడు ట్వీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ వెబ్సైట్లో కానీ, వైఎస్ఆర్సీపీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, వైఎస్ఆర్సీపీ పేపర్ మీడియాలో కానీ, సాక్షిలో కానీ, ఎక్కడైనా కానీ అనుబంధ సంస్థలు ఎక్కడైనా వచ్చిందా?
There you are, there you are, you are మీరు వైఎస్ఆర్సీపీకి అఫీషియల్ మెంబరే కాదు కాబట్టి మీరు నిజ అదే అదే మీరే చెప్తున్నారు కాబట్టి మీరు నిజ
Only yes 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 నేనే చెప్తున్నానా స్వామి. అసలు అధికారికంగా ప్రకటన, ఒక అధికార ప్రతినిధి ప్రకటన చేసేటప్పుడు అధిష్టానం దృష్టికి తీసుకుపోవాలా? నేను మాట్లాడాను అధిష్టానంతో, అట్లాంటిది ఏమీ లేదు, అట్లాంటిది ఏమీ లేదు. కావాలని అతనికి కుళ్ళు కుట్రతో నా మీద ఇప్పుడు కాదు, గత మూడు నాలుగు సంవత్సరాలుగా అతను పన్నిన కుట్ర, అతను పన్నిన కుట్ర. ఎందుకంటే కులపిచ్చితో చేశాడో, అతనికి నా మీద ఇంకేమైనా ద్వేష అసూయాలు ఉన్నా నాకైతే తెలియదు. ఒకటి, I'm no way concern with him. Why should I? I'm working for Jaganmohan Reddy and I'm working for Y S R C P party as a volunteer. That's my wish and will man. వాడేడు వాడేడు అన్నట్టు నేను మానుకుంటానా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు, నేను లండన్లో చదువుకునేటప్పుడు ఎలిజబెత్ రాణి పోతున్నారు, నేను ఒక ఏరియాకి పోవాలా. ఆవిడ వచ్చినప్పుడు అక్కడ ఆనవాయితీ ఏంటంటే గౌరవవందనం చేస్తారు. ఒక్క నిమిషం అట్లా అట్లా ఆగి గౌరవవందనం చేస్తారు. అందరం ఆగాము. అయినా కానీ అక్కడ చాలామంది బ్రిటిషర్స్ తెలుసు కదా, కుక్క పిల్లలు పెంచుతారు ఎక్కువ. కుక్క పిల్లలు చాలా ఉన్నాయి. ఒక నాలుగైదు కుక్కలు, వాటికి తెలియదు కదా రాయల్ చారియట్లో ఒక ప్రిన్సెస్ వెళ్తున్నారు, ఒక ఒక క్వీన్ వెళ్తుందని తెలియదు కదా. మనుషులు ఆగి అంత నిర్మానుష్యం సైలెంట్ అయిపోయింది. కుక్కలు మాత్రం బౌ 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 అని మరుగుతున్నాయి. కుక్కలకి తెలియంది ఏంటంటే రాయల్ చారియట్లో ఆవిడ వెళ్తున్నారని, ఆవిడ క్వీన్ అని. అలాగే ఎవడో మురిగితే కుక్కలాగా నేను ఎందుకు పట్టించుకుంటాను? నేను ఒక పరిస్థితికి సిద్ధపడి డిసైడ్ అయిపోయి జగనన్న కోసం పనిచేయాలి, జగనన్నకు మద్దతు తెలపాలని డిసైడ్ అయ్యాను. ఎందుకు? బడుగు బలహీన వర్గాల కోసం.